Hello everyone, welcome and welcome back to my channel. మీరు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో కింద నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లైఫ్లో కష్టమైన ఇష్టమైన వాళ్ళు పక్కన ఉంటే ఆనందంగా బ్రతకవచ్చు. ఎలాంటి ఇబ్బందులు లేకపోయినా ఇష్టమైన వాళ్ళు పక్కన లేకుంటే ఇబ్బందిగానే ఉంటుంది. మట్టిలో నుంచి పుట్టుకు వచ్చే మొక్క కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇష్టంతోనే పెరుగుతుంది. నేలపైన నడిచే చీమ కూడా ఇష్టంతోనే ఎంత భారమైనా మోస్తుంది. ఇష్టం ఉంటేనే ఇద్దరి మధ్య బంధమైనా బలపడుతుంది, ప్రేమైనా నిలబడుతుంది. డబ్బును చూసి అందం చూసి పుట్టేది ప్రేమ కాదు. ప్రేమ అంటే ఒకరి మీద ఇష్టంతో పుట్టేదే ప్రేమ. డబ్బును చూసి పుట్టేది అవసరం, అందాన్ని చూసి పుట్టేది వ్యామోహం, ఇష్టంతో పుట్టేది ప్రేమ. సో నేను చెప్పేది ఏంటంటే లైఫ్లో ఎప్పుడూ కూడా ఇష్టమైన వారితో బ్రతకడానికి ట్రై చేయి. అప్పుడే లైఫ్ మొత్తం ఆనందంగా ఉంటావు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నావో కింద నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.